నక్షత్రాలు మరి కదులుతాయి అని శాస్త్రం ఒప్పుకుంటుంది. నక్షత్రాలు కదులుతాయి. అలాగే కొంతమంది ప్రశ్న ఏంటంటే, నక్షత్రం అంటే భూమి కంటే కొన్ని వేల రెట్లు పెద్దది కదా, అలాంటప్పుడు నక్షత్రం దారి చూపించడం ఏంటి, ఇది ఒక ఏదో వెర్రితనం కింద ఉందా అని కూడా మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
పెద్దది కూడా ఉంటుంది. అవును.
పెద్ద నక్షత్రాలు ఉన్నాయి, చిన్న నక్షత్రాలు కూడా ఉన్నాయి అని చెప్పేసి నేను సైంటిఫిక్గా చదివాను. నేనైతే పెద్ద నక్షత్రాలు ఉంటాయి, చిన్న నక్షత్రాలు ఉంటాయి. కొన్ని నక్షత్రాలు ఏమవుతాయంటే గురుత్వాకర్షణ శక్తిని బట్టి అవి ముక్క ముక్కలు అవ్వడం, మళ్ళీ అవి కూడా నక్షత్రాలుగా రూపు చెందడం అనేది ఉంటుంది. అవి కూడా విశ్వంలో తిరుగుతుంటాయి అని చెప్పేసి నేను చదివాను.
ఓకే.
కాబట్టి పెద్ద నక్షత్రం మాత్రమే అని అనుకోకలద్దు, దేవుడు చిన్న నక్షత్రాలను కూడా సృజించగలడు. తర్వాత ఇంకోటి ఏంటంటే, దారి చూపించగలదా అంటే, నక్షత్రాలు దారి చూపించడం వాస్తవమేనా, అది సాధ్యమేనా అంటే, ఇప్పుడు కన్యక గర్భవతి అవ్వడం సాధ్యమేనా అంటే అది దేవుని మహిమ. అలాగే యేసు పుట్టుకలో నక్షత్రాన్ని దారి చూపించిందంటే అది కూడా దేవుని మహిమ.
Yes.
దేవుడు ప్రత్యక్షపరచుకోవాలనుకున్నాడు, జ్ఞానులకు ప్రత్యక్షపరచుకోవాలనుకున్నాడు, వాళ్ళని తీసుకెళ్లాలనుకున్నాడు. వాళ్ళని తీసుకెళ్లాలనుకుంటే సాధారణంగా ఎవడో వచ్చి చెప్పి వెళ్తే కామన్, అది అందరికీ జరిగేదే. కానీ ఒక ఆకాశంలో ఉన్న ఒక నక్షత్రం వాళ్ళని తీసుకెళ్ళిందంటే అది ప్రపంచమంతా వినడానికి కూడా చాలా గొప్ప మహిమకరమైన సందర్భం అది. అది ఇప్పుడు కూడా మనం చెప్పుకోవడానికే చాలా ఆశ్చర్యకరమైన సంగతి. యేసు ఆశ్చర్యకరుడు, ఆయన జన్మలో ఉన్నవన్నీ ఆశ్చర్యకార్యాలే. కాబట్టి నక్షత్రం ఖచ్చితంగా దారి చూపించింది.
Yes. ఎస్.